KKMR, start the introduction.
Veerabhadra గురించి చెప్పాలంటే మొదటిది ఆయన మన సీనియర్గా తాడికొండలో 72 నుంచి 78 వరకు చదివినటువంటి ఒక పూర్వ విద్యార్థిగాను, రెండోది ఏపీ గవర్నమెంట్లో పబ్లిక్ సర్వీస్లో చాలా ఉన్నతమైన స్థాయిలో ఐఏఎస్గా రిటైర్ అయినటువంటి ఒక పబ్లిక్ సర్వెంట్గాను, మూడోది ఇప్పుడు తెలుగు సాహిత్యంలో ఒక ప్రముఖ స్థానాన్ని సంపాదించుకుని తన కృషి వలన ఒక ప్రముఖ స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఈ మూడు విషయాలు కలిసినటువంటి ఒక వ్యక్తిగా వీరభద్రుని మనం అనుకోవచ్చు. ఈ సంభాషణ తాలూకు ఈ మీటింగ్ తాలూకు పర్పస్ కూడా అదేను. ముఖ్యంగా మనం తాడికొండకు సంబంధించినటువంటి పూర్వ విద్యార్థులుగా దాన్ని మళ్ళీ బ్యాక్ టు స్కూల్ దాన్ని కనెక్ట్ అవ్వడానికి ఆ ప్రాసెస్లో ఆయన సాహితీ రంగంలో చేసినటువంటి కృషిని, అలాగే ఆయన పబ్లిక్ సర్వీస్లో చేసినటువంటి ఎక్స్పీరియన్సెస్ని మనల్ని అందరినీ ఒకసారి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి తన అనుభవాల్ని, తన జ్ఞాపకాలని స్కూల్తో మనల్ని కనెక్ట్ చేసే విధంగా మాట్లాడటం ఈ ఈవినింగ్ మీటింగ్ తాలూకు ఉద్దేశ్యం. అయితే ప్రధానంగా ఇది ఎక్కడ మొదలైంది ఆలోచన, ఈయన్ని తీసుకొచ్చి మనం మాట్లాడాలి అనేది అంటే, మనం రీయూనియన్ రీసెంట్గా జరిగినటువంటి రీయూనియన్లో ఆయన రాసిన కొన్ని కలలు కొన్ని మెలకువలు అనే పుస్తకంలోంచి ఒక చాప్టర్ తీసుకుని, అది మనం అందరం తాడికొండలో ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు స్కూల్ జర్నీ ఎలా మొదలైంది అనేది ఆయన చక్కగా దాన్ని వివరిస్తూ రాయడం జరిగింది. దాంట్లో కొంత భాగాలను తీసుకుని ఆయన చేతే అది వ్యాఖ్యానం అంటే వాయిస్ ఓవర్ చేపించి దానికి మేము ఒక వీడియో చేసి ఆ రీయూనియన్లో అది ప్లే చేసాం. అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చి అందరూ బాగా కనెక్ట్ అయినటువంటి సంఘటన అది. దాంట్లో బ్రీఫ్గా కొన్ని దాంట్లో ఒక కొంత భాగం తీసుకుని ఇది మీకు ఇప్పుడు ప్లే చేస్తాం. చేసి దాని తర్వాత అది Ramarao will take over and he will run the session with Veerabhadra, China Veerabhadra garu.
1972 August 25. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. ఎక్కడో తూర్పుగోదావరి అడవుల్లోని మా గ్రామం నుంచి నన్ను గుంటూరు జిల్లాలోని తాడికొండకు తీసుకువెళ్ళడానికి నా తండ్రి నన్ను వెంటబెట్టుకుని రైల్లో ప్రయాణిస్తున్నాడు. నాకప్పుడు 9 ఏళ్లు. మా నాన్నగారికి కానీ నాకు కానీ తాడికొండ ఎక్కడుందో తెలియదు.
చాలా మందికి కూడా అప్పటిదాకా అదొక అపరిచిత గ్రామం. అక్కడ ప్రభుత్వం కొత్తగా ఒక గురుకుల పాఠశాల తెరిచింది. ఆ ప్రవేశ పరీక్షలో నేను ఉత్తీర్ణునయ్యానని మా నాన్నగారు నన్ను అందులో చేర్పించాలని తీసుకువెళ్తున్నారు. అంత చిన్నప్పుడే నన్ను వదిలిపెట్టి ఉండడానికి మా అమ్మ ఎట్లా సిద్ధపడిందో తెలియదు. నేనెట్లా పోగలిగానో కూడా నాకు తెలియదు. ఆ రోజుల్లో అంత దూరానికి నన్ను పంపే స్తోమత కూడా నా తండ్రికి లేదు. మా దారి ఖర్చుల కోసం ఆ ముందు రోజే మా ఇంట్లో ఎప్పటినుంచో వస్తున్న వెండి కంచం, మట్టు గిన్నెని తాకట్టు పెట్టారు. అంతదాకా మా ఊళ్ళో ఉన్న పంచాయతీ సమితి ప్రాథమిక పాఠశాలలోనే చదివిన నాకు నేను వెళ్ళబోతున్న స్కూల్ ఎలా ఉంటుందో, అక్కడ ఎవరుంటారో, పాఠాలు ఎలా చెప్తారో నాకేమాత్రం ఊహకి అందలేదు. రైలు మంగళగిరి వచ్చేటప్పటికి తెల్లవారింది. అంత పెద్ద రైలు స్టేషన్ నిర్మానుష్యంగా ఉంది. నన్ను నా పాత జ్ఞాపకాలు ఒక్కసారి ముసురుకున్నాయి. ఉన్నత పాఠశాల విద్యకు నోచుకోని మా అమ్మ మా చదువుల కోసం ఎంతగానో తపించింది. ఆమె అనుక్షణం మా చదువు గురించే చెవిలో ఇల్లు కట్టుకుని పోరాడింది. మా ఊళ్ళో మా పొరుగు కుటుంబం రిటైర్డ్ హెల్త్ ఇన్స్పెక్టర్ గారిది. మా అమ్మ ఆయన్ని బతిమలాడి మాకు ప్రైవేట్ పెట్టించింది. అందుకు ప్రతిఫలంగా ప్రతి సంక్రాంతికి కొత్త పంచెల జత మా ద్వారా ఆయన సమర్పించేది. ఆయన తీర్చగా మిగిలిన తృష్ణని మా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుని వజ్రమ పంతులమ్మ గారు పూరించేది. మా ప్రాథమిక పాఠశాల చాలా కాలం గచ్చు పూర్తిగా పెచ్చులూడిపోయిన ఊరి రామకోవెల. మరి కొన్నాళ్ల పాటు విలేజ్ చావిడి. అది ఎప్పుడు కూలిపోతుందో అన్నట్టుండేది. అటువంటి పాఠశాల మీద ఇంద్రచాపం విరిసినట్టుగా మా కొత్త పంతులమ్మ గారు వచ్చారు. ఆమెను చిత్రించాలంటే, ఆమె మా చిన్ని తలపుల్లో వికసింపజేసిన వెలుతురిని చిత్రించాలంటే చింగిజ్ ఐత్మాతోవ్ రాసినట్టుగా తొలి ఉపాధ్యాయుని లాంటి పుస్తకమే రాయవలసి ఉంటుంది. మేము ఆ పొద్దున్నే గుంటూరు బస్టాండ్లో తుళ్ళూరు వెళ్లే బస్ కోసం వెతుక్కునేటప్పటికీ నా మల్లే ఆ పాఠశాలలో ప్రవేశం దొరికిన మరి ఇద్దరు ముగ్గురు పిల్లవాళ్లు, వాళ్ళ తల్లిదండ్రులు కనబడ్డారు. పొద్దుట 10 గంటల వేళకి మేము తాడికొండ ఊరు బయట బేసిక్ ట్రైనింగ్ స్కూల్ దగ్గరికి చేరేటప్పటికీ అక్కడంతా ప్రారంభోత్సవ సంరంభంతో కలకల్లాడుతోంది.